ఆలయాల్లో దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు శ్రీకాకుళం డీఎస్పీ వివేకానంద. జిల్లాలో పలు ఆలయాల్లో దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు నిందితులను శ్రీకాకుళం రూరల్ పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు లక్ష డెబ్బై ఒక వేల రెండు వందల రూపాయల విలువైన చోరీ అయిన వెండి, ఇత్తడి, రాగి, కంచు సామాన్లతో పాటు నగదు రికవరీ చేసినట్లు గురువారం శ్రీకాకుళం డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలు డీఎస్పీ వివేకానంద వెల్లడించారు. ఫిర్యాదు వివరాలు: చింతపల్లి గోపాలకృష్ణమూర్తి సన్ ఆఫ్ లేటు జంగయ్య, వయసు యాభై మూడు సంవత్సరాలు, వాడ బలిజకులం, పెదగానగల్లవాణిపేట గ్రామం, శ్రీకాకుళం మండలం మరియు జిల్లా వారు ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై ఐదు ఉదయం శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బాబా గ్రామంలోని షిరిడి సాయిబాబా ఆలయంలో తాళాలు పగలగొట్టి వెండి కిరీటాలు, వెండి అడుగులు, వెండి దీపపు కుడ్డు, వెండి గంట, నగదు దొంగిలించారని రిపోర్టు అందించారు. ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేశారు.
ఆ దొంగతనాల్లో ఎక్కువగా వెండి వస్తువులు, బ్రాస్ వస్తువులు ఎక్కువగా పోయినాయి. దాని మీద సిఐ గారు ప్రత్యేక ఒక టీం ఫామ్ చేసి ఈ అఫెండర్స్ కోసం ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. నిఘా పెడితే నిన్న సుమారు మూడు గంటలకి రూరల్ ఎస్ఐ గారికి, సిఐ గారికి వచ్చిన సమాచారంతో వాళ్ళు ఒక టీంని వెళ్ళి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా వాళ్ళని తిరుగుతుంటే పట్టుకోవడం జరిగింది. అందులో ఒక అతను ఎరుపల్లి అశోక్, అలాగే చోడిపల్లి వంశీ, పెండి శివప్రకాష్, వీళ్ళు ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. వాళ్ళు ఒక మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్, గార పోలీస్ స్టేషన్లో థెఫ్ట్ చేయబడినటువంటి మోటార్ సైకిల్. అది రికవరీ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు చేసినటువంటి గుడుల్లో నేరాలు, టెంపుల్స్లో చేసిన నేరాలన్నింటినీ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళు సుమారుగా ఎనిమిది కేసులు, అంటే గుడుల్లో ఏడు కేసులు చేశారు. ఆ కేసుల్లో ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయల వర్త్ సిల్వరు, బ్రాసు వస్తువులు వాళ్ళు దొంగతనం చేశారు. అవన్నీ కూడా ఇంటాక్ట్గానే మనకి ఉన్నాయి. అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల వర్త్ రికవరీ చేశారు. అంటే ఇంకా ఇంకొక ముద్దాయి కూడా ఉన్నాడు అందులో. ప్రజెంట్ అతను అబ్స్కాండ్లో ఉన్నాడు. అతని కోసం కూడా సెర్చ్ చేస్తున్నారు. కూడా అతను కూడా తొందరగా అరెస్ట్ చేస్తాం. అతని దగ్గర ఏదో కొంత వెండి వస్తువులు ఏమో కొన్ని ఉన్నట్టున్నాయి, అవి కూడా మేము అతను పట్టుకొని రికవరీ చేస్తాం. ఈ విధంగా షార్ట్ టైంలోనే ఈ ఎనిమిది కేసుల్లో ముద్దాయిలుగా చెప్పండి ముగ్గురు నలుగురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు ఇమీడియట్గా అరెస్ట్ చేసిన ఎస్ఐ గారికి, దీనికి ఒక మంచి టీం ఫామ్ చేసిన సిఐ గారికి ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు.
ఈ ముగ్గురిది ఒకళ్ళది గార మండలమేనండి, ఆ ఒకళ్ళు ఆమదాల వలస, ఒకళ్ళదేమో కల్లేపల్లి. ఇందులో ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చారు. ఇక్కడ ఆమదాల వలస పోలీస్ స్టేషన్లో టూ వీలర్ అఫెండర్స్. అక్కడ మోటార్ సైకిల్ నేరాలు చేసి నలభై ఐదు రోజులు జైలు శిక్ష కూడా అనుభవించి బయటకు వచ్చేసి అలవాటు పడిన నేరస్తులుగా వీళ్ళు ఈ రకంగా ఈ ఎక్కడ గుడి కనిపిస్తే అక్కడ చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఏదో అందిన కాడికి దోచుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే సిల్వర్ కూడా ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి.